హాయ్ ఫ్రెండ్స్, మీకు బ్రాండెడ్ బ్యాగ్స్ అందులోన తక్కువ కాస్ట్ లో కావాలనుకుంటున్నారా? అది మీకు ఆన్లైన్ షాపింగ్ వద్దు, ఆఫ్లైన్ లో కావాలనుకుంటే మనకి kbhb లో థర్డ్ ఫేజ్ లోన టెంపుల్ బస్ స్టాప్ దగ్గరలో మనకి ఈ famous bags and luggages ఉన్నాయి. దీంట్లో ప్రైజెస్ అయితే చాలా తక్కువలో ఉంటాయి. ఒకసారి విజిట్ చేద్దాం. ఓకే, మొత్తానికైతే మనం లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఈ షాప్ కి ప్రత్యేకత ఏంటంటే ఇది నైన్టీస్ నైన్టీ నుంచి ఇప్పటి వరకు ప్లేస్ కూడా చేంజ్ అవ్వకుండా ఇక్కడే రన్ చేస్తున్నారు అనమాట. ఓకే, మనమైతే ఇక్కడ ఏ బ్యాగ్స్ ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. సార్, మీ దగ్గర ఏ బ్రాండ్స్ దొరుకుతాయో ఒకసారి మాకు చూపిస్తారా?
वाइल्ड क्राफ्ट है, Cosmos, Wild Craft, Sky bag, Season, Peggy, Season, Frozen, Spiderman kids trolley bag, Tibia bag, Mac company.
Okay, sky bag ఇది. దీని ప్రైస్ అయితే two thousand five hundred ninety eight rupees ఉంది. ఇది అయితే మనకి ఎంత ప్రైస్ కి వస్తుందో అడుగుదాం. సార్, ఇది ఏ ప్రైస్ లోకి వస్తుంది మనకి?
Thousand rupees आता हूँ।
ఇది థౌసండ్ రూపీస్.
Yes,
అంటే దీని మీద offer seventy percent,
seventy percent, seventy two percent offer आता।
seventy two percent మనకి ఇది సెవెంటీ టూ పర్సెంట్ ఆఫ్ వచ్చింది. అలానే ఇంకా వేరే బ్యాగ్స్ ఇది సార్,
कॉस्मॉस
ఇది కాస్మాస్. దీని ప్రైస్ అయితే two thousand five hundred ninety nine rupees ఉంది.
ऑफर में एट हंड्रेड आ रहा है, Eight hundred.
ఇది ఆఫర్ లో ఎయిట్ హండ్రెడ్. ఇది మనకి ఎయిట్ హండ్రెడ్ కి వస్తుంది అనమాట. బ్యాగ్ అయితే బాగుంది, బ్రాండెడ్ బ్యాగ్స్ అన్ని కూడా.
ये ट्रिपल नाइन है, ऑफर में फाइव हंड्रेड आ रहा है, फिफ्टी परसेंट ऑफ आता है।
Off up to fifty percent off.
Brand
అలానే బ్రాండ్స్ మీద అయితే up to seventy percent off ఉంటుంది అనమాట.
seventy percent off जी।
చూసారా ఫ్రెండ్స్, the branded items మీద అయితే అప్ టు మనకు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది అనమాట. వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వాటికైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. సో వీటి ప్రైజెస్ ఎలా ఉంటాయి మన దగ్గర?
यदि ऑफर प्राइस में madam seven thousand five hundred में तीन piece
Okay, seven thousand five hundred three pieces.
में तीन पीस आता जी।
Okay, మనకి ఈ మూడు బ్యాగ్స్ అనేవి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి వస్తున్నాయి. దీని నార్మల్ ప్రైజెస్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది. ఈ త్రీ బ్యాగ్స్ మనకి ఇంత తక్కువ ప్రైస్ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి అంటే చాలా గ్రేట్. ఇంత తక్కువ ప్రైజెస్ మనకు వస్తున్నాయి. దగ్గర ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో ఉన్నాయి. అన్ని కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. చాలా తక్కువ అమౌంట్స్ కే ఇంత మంచి మంచి బ్యాగ్స్ వస్తున్నాయి.
नाइन थाउजेंड का ऑफर में two five,
Two five
seven thousand का ऑफर में टू थाउजेंड और इलेवन थाउजेंड का ऑफर में थ्री थाउजेंड, थ्री थाउजेंड।
టూ థౌసండ్ ఇది త్రీ థౌసండ్.
और ये भी बता, ఇది బ్రేక్, ఇది బ్రేక్ రాదు. ఇది అన్బ్రేక్ ఉంది, బ్రేక్ రాదు, బ్రేక్ రాదు.
ఓకే, బ్రేక్ రాదు, కూర్చున్నా ఏం కాదు.
ఓకే,
చూసారా ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో. ఇది సిక్స్.
అరే అదే
ఓకే, వాటికంటే ఇంకా తక్కువ అమౌంట్ లోన ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కే. ఇవి కూడా త్రీ పీసెస్. ఒకవేళ మాకు త్రీ పీసెస్ వద్దు, ఒక పీస్ కావాలన్నా ఇస్తారా?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది టూ థౌజండ్, ఇది టూ ఫైవ్.
ఓకే, మనకి ఇదైతే ఒక్కొక్క పీస్ కావాలన్నా తీసుకోవచ్చు. అంటే మనకు అందరికి త్రీ త్రీ పీసెస్ అవసరం ఉండదు అన్న ఆలోచన వస్తుంది కదా, వాళ్ళ కోసం అన్నమాట. మనకి ఏ పీస్ కావాలన్నా సింగిల్ పీస్ ఇస్తారనమాట. అమెరికన్ టూరిస్ట్ బ్యాగ్స్ ఇవి. ఇవి మనకి ఏ ప్రైజెస్ లో వస్తాయి సార్?
ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ रहता madam. American Tourister fifty percent off रहता. ఇది సెవెంటీ పర్సెంట్ ఆఫ్ रहता अमेरिकन टूरिस्टर.
అంటే ఇప్పుడు ఈ బ్యాగ్ ప్రైస్ ఎంత ఉంటది?
Seventy plus seventy five percent off रहता.
ఇప్పుడు ఈ బ్యాగ్ ప్రైస్ ఎంత మనకి ఎంతలో వస్తుంది off?
Three thousand offer price three thousand आता madam.
Okay
Twelve thousand seven thirty का ऑफर में थ्री थाउजेंड आ रहा है. Eleven thousand seven hundred seventy का फिफ्टी परसेंट ऑफर आता,
ఓకే సో ఇంత పెద్ద బ్యాగ్ మనకి త్రీ థౌజండ్ కే వస్తుంది. Next okay,
fifty percent off ఉంది.
fifty percent off అంటే ఫైవ్ హండ్రెడ్.
ట్రిపుల్ నైన్ का ऑफर में ఫైవ్ హండ్రెడ్. ఓకే, ఇది లగేజ్ బ్యాగ్ ఉంది, చాలా బాగుంది లగేజ్ బ్యాగ్.
ఓకే,
ఇది ఆఫర్ में ఫైవ్ హండ్రెడ్.
ఇది ఫైవ్ హండ్రెడ్ కే అన్నమాట, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఇది బిగ్
ఇది కొంచెం పెద్దగా ఉంది, six Hundred.
six hundred offer price. ఇది
నిజంగా bags ప్రైజెస్ అయితే చాలా బాగున్నాయి, ఇంత తక్కువ లో కాస్ట్ లో ఉన్నాయి. అలానే చిన్న పిల్లలవి school bags.
Three thousand M R P ఉంది, ఆఫర్ में ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇప్పట్లో అయితే bags మొత్తం పిల్లల బుక్స్ కే సరిపోతున్నాయి, అవి మోయలేరు కాబట్టి ఈ bags అయితే చాలా బాగుంది. ఇది ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇది ఇది offer price fifty percent fourteen.
ఇవి ఇవి ఏం bags అంటారు?
Trekking bag
Tracking bags. Trekking bags కూడా ఉన్నాయి. ఈ దీని ప్రైస్ అయితే మనకి ఇది ఫోర్టీన్ హండ్రెడ్ కి వచ్చేస్తుంది మనకి.
fourteen hundred
ఇక్కడ లెదర్ బ్యాగ్స్ కూడా దొరుకుతున్నాయి. వీటి ప్రైజెస్ ఎలా ఉంటాయి?
offer price triple nine.
Triple nine లో మనకి triple nine లోన లెదర్ బ్యాగ్, అది కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది.
Okay,
ఇంకా లెదర్ బ్యాగ్ లో టైప్స్ side file bags quality అయితే చాలా బాగుంది.
ఇది sling bag, file file bag call
చూసారా, వీటికి జిప్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు.
offer price twelve hundred
ఫైల్స్ కి వీటికి అన్నిటికీ సూపర్ గా ఉంది. దీని ప్రైస్ అయితే మనకి twelve hundred offer twelve hundred కే ఇంత మంచి బ్యాగ్.
offer price, pure leather.
ఇది triple nine offer price.
Triple nine. అసలు నిజంగా మీకు బయట ఎక్కడ కూడా ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి bags అయితే దొరకవు. ఒక్కసారి మీరు వచ్చి విజిట్ చేయండి, మీరే నాకు చెప్తారు. ఇవైతే టిఎస్ bags, ఇవి చాలా గట్టిగా ఉన్నాయి. అలానే వీళ్ళకి బల్క్ ఆర్డర్ వచ్చింది అనమాట ఇవి చేయమనేసి. నిజంగా ఈ bags అయితే చాలా బాగున్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి అన్నమాట. మామూలుగా అయితే మనం బయట కంట్రీస్ కి వెళ్ళేటప్పుడు లగేజ్ వెయిట్ చెక్ చేస్తారు కదా, అలా కాకుండా దీన్ని అయితే వన్ కేజీ వెయిట్ లోన దీన్ని రెడీ చేశారనమాట. చాలా వరకు ఇవి బయట దేశాలు వెళ్ళే వాళ్ళు వీటిని బాగా పర్చేస్ చేస్తారు. ఇది వెయిట్ అయితే చాలా తక్కువగా ఉంది. దీంట్లో ఎక్కువ సామాన్లు ఇవి పడతాయి కాబట్టి ఎక్కువగా ఇవి పర్చేస్ చేస్తుంటారు. మనకి హ్యాండ్ బ్యాగ్స్ లో కూడా చాలా రకాల handbags ఉన్నాయి. ఇదైతే లెదర్, ప్యూర్ లెదర్ బ్యాగ్. మనకి ఈ లెదర్ బ్యాగ్ ప్రైస్ ఎంత ఉంటుందో తెలుసుకుందాం. సో మనకి ఈ లెదర్ బ్యాగ్
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఆర్పి ఉంది. fifty fifty percent off रहता, సిక్స్ హండ్రెడ్ आता madam.
twelve hundred six hundred. మనకి leather bag only six hundred కి వస్తుందండి. ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంది, అలానే మోడల్ కూడా చాలా బాగుంది. జస్ట్ ఇది మనకి సిక్స్ హండ్రెడ్ కే వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ లో చాలా టైప్ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇలా బుజ్జి బుజ్జిగా ఉంది కదా ఇదైతే. ఇది జస్ట్ మనకి దీని ప్రైస్
ऑफर में फाइव हंड्रेड आता, ट्रिपल नाइन का रहता, ऑफर में फाइव हंड्रेड.
ఈ బుజ్జి బ్యాగ్ అయితే మనకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కే వస్తుంది. దీని నార్మల్ ప్రైస్ అయితే థౌసండ్ రూపీస్, మనకి మాత్రం ఫైవ్ హండ్రెడ్ గా వస్తుంది అనమాట. మరి దీని ప్రైస్ ఇది twelve hundred,
ట్వెల్వ్ హండ్రెడ్ fifty percent off रहता, six hundred.
fifty percent off six hundred. ఇది అయితే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ దీని ఎంఆర్పి, మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ తర్వాత మనకి ఫైవ్ హండ్రెడ్ కి వస్తుంది. ఇదైతే కాలేజ్ bags లేడీస్ వి, ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అన్నమాట. ఇక్కడికి వస్తే మనకి బేరాలు ఆడాలని కూడా అనిపించదు అనమాట. ఎందుకంటే వీళ్ళ ప్రైజెస్ చూస్తే ఇంత తక్కువకు వస్తున్నాయని మనకే అనిపిస్తుంది. కాబట్టి అసలు మనం బార్గింగే చేయం. వీళ్ళ దగ్గర అయితే మాకు బాగా నచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ వర్కర్స్ ఎక్కువ మంది ఉండరు అనమాట. సార్ ఒకరే ఉంటారు వీళ్ళేని. వర్కర్స్ ఎక్కువ ఎందుకు ఉండరంటే వాళ్ళని ఎక్కువ మందిని పెట్టుకుంటే మనకి ఈ bags పైన వీటిపైన ఎక్కువ అమౌంట్ వేయాల్సి వస్తుంది. అందుకు మాకు కస్టమర్స్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మేము ఎక్కువ వర్కర్స్ పెట్టుకొని కస్టమర్స్ కి అమౌంట్ అనేది పెంచమనేసి వీళ్ళ కాన్సెప్ట్. చాలా బాగుంది నిజంగా. వీళ్ళ షాప్ అయితే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు ఓపెన్ లో ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే వచ్చే వాళ్ళు మార్నింగ్ ఫుల్ గా ఉంటారు, ఈవినింగ్ ఉంటారు. మనం వీడియో కోసం అనేసి ఆఫ్టర్నూన్ టైం కి వచ్చాం కాబట్టి మనకి ఈ వీడియో తీసుకోవడానికి ఇంత టైం అయితే దొరికింది. నార్మల్ గా అయితే ఫుల్ బిజీగా ఉంటుంది ఇక్కడ. బ్రాండెడ్ బ్యాగ్స్ ఏవైనా పోతే మళ్ళీ రిపేర్ చేపించడానికి చాలా ఇబ్బంది పడతాము. ఇక్కడైతే ఎలాంటి బ్రాండ్ బ్యాగ్స్ అయినా ఏవి పోయినా సరే ఇక్కడ వాళ్ళే రిపేర్ చేసి ఇస్తారు, అది కూడా లో కాస్ట్ లోనే.
మనం bag five thousand six thousand పెట్టి కొనేసి ఏదైనా పోయింది అనుకోండి పడేస్తాం కదా, అలా కాకుండా ఇక్కడ తెచ్చి మనం రిపేరింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు ఇంకే ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా కావాలనుకుంటే మీరు కింద స్క్రోల్ అయ్యే నెంబర్ కి కాల్ చేయొచ్చు. మరిన్ని డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. అలానే మీకు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏ బ్రాండెడ్స్ దొరుకుతాయి, ప్రైజెస్ కూడా చెప్తారు. Thank you.